మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం అండి. నిన్న ప్రెస్ మీట్ పెట్టారు ఇక్కడ పుల్లల చెరువు మండలము కన్వీనర్ గారు, అధికార పార్టీ కన్వీనర్ గారు మా ఎమ్మెల్యే గారి మీద. ఆ ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు దేని మీద పెట్టారు ఏంటనేది తెలుసుకొని పెట్టాలి. ప్రోటోకాల్ ప్రతి ఒక్కళ్ళు ప్రోటోకాల్ అని మాట్లాడారు. ఇన్ఛార్జ్ గారు మాట్లాడారు, ప్లస్ వాళ్ళు మాట్లాడారు. ఆ మాట్లాడేటప్పుడు ప్రోటోకాల్ వాళ్ళకు లేని బాధ నాకు లేదని జనాలు ఇచ్చారు. దానికి ప్రోటోకాల్ అనేది మనం మైక్ ముందు మాట్లాడుకుంటే ప్రోటోకాల్ రాదుగా. నియోజకవర్గం నియో జనాలు ఇచ్చారు. ప్లస్ సర్పంచ్ కాలేదు, ఎంపీటీసీ కాలేదు, అది ఇది అన్నారు. ముందు మాట్లాడిన అతని వార్డు నెంబర్ కాల. అక్కడ మాట్లాడిన అతని మైక్ తీసుకొని మాట్లాడిన అతని వార్డు నెంబర్ కాలే. ప్రోటోకాల్ గురించి అతనికి ఏం అర్థమవుద్ది? ఒకసారి ఏదో జనాలు ఎంచుకొని జనాలు ఓటేసి తిరిగి చేస్తే అతని ప్రోటోకాల్ గురించి అర్థమవుతుంది. అసలు ఏమి కాలేదు. ఎమ్మెల్యే గారినే ప్రోటోకాలు ప్రోటోకాల్ అంటే ఎమ్మెల్యే ప్రోటోకాలు ఏమన్నా అర్థమవుద్దా వీళ్ళకి? అందువల్ల ప్రోటోకాల్ అనేది మేము అధికారులను పిలుచుకోవటము అది ప్రోటోకాల్ కాదు. ఇప్పుడు సపోజ్ మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నా, త్రిపురాంతకము గు గుడి ఉంది, దానికి బాడీ మీటింగ్ ఉంటుంది. బాడీ మీటింగ్లో ఎవరు వెళ్తారు? ప్రోటోకాలు ఒక శాసనసభ్యులు కూడా వెళ్తారు. మళ్ళీ ఏ అధికారం మీద ఉండి ఇన్ఛార్జ్ గారు వెళ్ళారు అంటే ఆయనకున్న అధికారాలను ప్రశ్నిస్తే అది ప్రోటోకాల్ తప్పు. ఒక వ్యక్తి అన్నాడు జనరల్ బాడీకి పోతారని. జనరల్ బాడీకి ఎప్పుడన్నా ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదు నెలల ముందు ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ అయినప్పుడు ఇన్ఛార్జ్ ఎక్కడైనా కానీ జనరల్ బాడీలో పాల్గొన్నారేమో ఒక క్లిప్ ఇవ్వండి. మీరు పాల్గొనలేదా అని క్వశ్చన్ చేశారు, అది ఒక క్లిప్ ఇవ్వండి. మీరు ఎన్ని అధికార వాటిలలో పాల్గొన్నారో మేము ఇస్తాం. దాని గురించి మీరేదో జనాలు తిరస్కరించారని ప్రోటోకాల్, మనం ప్రోటోకాల్ మైక్ ముందు మాట్లాడుకుంటే ప్రోటోకాల్ రాదండి. దాన్ని అనుకని గౌరవించుకొని ఏదైనా గౌరవంగా మాట్లాడుకుంటే బాగుంటుంది. బడ్జెట్ మీద మాట్లాడాడు, అసెంబ్లీ దమ్ముంటే అసెంబ్లీకి బొమ్మంటున్నారు. ముందు ప్రతిపక్ష హోదా ఇవ్వండి. ఏడ మాట్లాడితే ఇప్పుడు బడ్జెట్ రిలీజ్ అయినాక మాట్లాడారు మా ఎమ్మెల్యే గారు. దానికి ఏదన్నా ఉంటే పత్రం విడుదల చేయండి. ఇప్పుడు ఎలుగొండలో ఇవ్వలేదన్నారు పథకము, ఇవ్వండి. మీరు ఎంత ఇచ్చారో రూపాయ, మేము అర్ధ రూపాయి ఇచ్చారా, ఈ గవర్నమెంట్ అర్ధ రూపాయి ఇచ్చిందో తేల్చుకోండి. ఏముందండి ఇప్పుడు మనకు మీరు ఎంత ఇచ్చారో ఇప్పుడు బడ్జెట్లో దాని మీద నిన్న మాట్లాడాడు, దాని మీద చూపించండి. దాని మీద బడ్జెట్ మీద చూపించకుండా ఏం చూపించకుండా డిబేట్ అన్నారు. ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాడు ఎమ్మెల్యే గారు డిబేట్కి. అందువల్ల ఏదైనా కానీ గమనించుకొని ఏదైనా కానీ జాగ్రత్త. సిమెంట్ రోడ్లు ఎన్ని వేసారండి? సిమెంట్ రోడ్లు ఎన్ని లక్షలకి వేసారండి సిమెంట్ రోడ్లు?
రోజులన్నీ అయ్యే.
పట్టుమని పది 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 లక్షలు ఒక్కొక్క ఊరికి. మేము ఒకేసారి కోటి రూపాయలు ఇచ్చాము ఒక్కొక్క పంచాయతీకి, ఒక్కొక్క పంచాయతీకి ఏకదమ్మున ఒకే ఒకే అంటే ఒకే నెంబర్ ఐడి నెంబరు కోటి రూపాయలు. మీరు ఇచ్చింది ఏంది? పట్టుమని ప పది లక్షలు. పది లక్షల ఊర్లు శాశ్వతం అయిపోయినాయి. అప్పుడే తార్ రోడ్లు మొత్తం గ్రానైట్ అయిపోయినాయి మొత్తం రోడ్లన్నీ.
అందువల్ల ఆలోచించి చేయండి. మీ గవర్నమెంట్ ఇచ్చిందే డెవలప్ చేయమని, అందువల్ల మీరు అది చూసుకోవాలి. కానీ ప్రతిపక్షం క్వశ్చన్ చేస్తుందని ప్రతిదీ ప్రతిపక్షం మీద పెట్టడము, టైం అంతా అక్కడ పెట్టడం కాదు. దాన్ని బట్టి మీరు ఆలోచించి మీరు పథకాలు తేవటం అనేది దాని మీద దృష్టి పెట్టి డెవలప్ చేయండి. అందువల్ల సెలవు తీసుకుంటాను.